Hi, hello, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఉదయాన్నే వాతావరణం అయితే చాలా బాగుందండి. మంచు అదంతా ఇప్పుడే అన్నమాట సూర్యుడు వస్తున్నాడు, చూడటానికి చాలా అందంగా ఉంది ఉదయాన్నే. ఇంకా అనుకోకుండా తమ్ముడు తమ్ముడు వచ్చాడండి. వాళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్ అయితే అటెండ్ అవ్వడానికని వచ్చాడనమాట. ఇంకా అమ్మ అయితే నిన్న టిఫిన్కి ఇడ్లీ వేసారండి. ఇంకా తమ్ముడు ఉదయాన్నే వచ్చాడు కాబట్టి అది కాక కొంచెం బాగాలేదంటండి. ఇంటికి రాగానే ఇంకా బ్రష్ చేసేసి ముందైతే బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసారనమాట తమ్ముడికి అమ్మ. నైట్ ఎప్పుడో తిని ఉంటాడు కదండి, బస్ జర్నీ కాబట్టి. ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి కాసేపు పండుకుంటాడని చెప్పి ముందైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ వేసి ఇచ్చేసారండి వాడికి. ఇంకా నాన్న అయితే రోజుట్లాగే ఉదయాన్నే నాలుగు గంటలకి వెళ్ళిపోయారండి నీళ్ళు కట్టనని చెప్పేసి. ఇంకా నేను అమ్మ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా ఈరోజు అయితే టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి కట్ చేసేసి పొయ్యి మీద పెట్టేశానండి. ఎందుకంటే అమ్మ మధ్యాహ్నం స్కూల్ కాడికి వెళ్ళాలని చెప్పారు, పిల్లలకి ట్యాబ్లెట్లు మింగేయడానికి అని చెప్పి. సో అందుకని చెప్పేసి పెందలాడి వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసి వెళ్తే వచ్చేసరికి మూడో ఏమో అవుతుందండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్తారనమాట స్కూల్కి. అందుకని చెప్పేసి వంట కూడా తొందరగా చేసేసాను అనమాట. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశానండి, కొంచెం సేపు నానితే మంచిగా ఉంటుందని చెప్పేసి. ఇంకా కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇవి కూడా కొంచెం మగ్గాలి కాబట్టి టమాటాలు కొంచెం టైం పట్టిద్దని ముందే పెట్టేశాను. అదైతే మసాలాలు ఉప్పు అన్నీ వేసేసాను అనమాట. కొంచెం అవన్నీ కాస్త మగ్గిన తర్వాత వేసానండి పసుపు కారం కూడా. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయేసరికి పక్కన బియ్యం కూడా నానతాయి కదండి. ఇంకో పక్కన అయితే ఇంకా పొద్దుగూకులు అటు ఇటు తిరగడం ఎందుకు, ఒకేసారి వంట అయితే అన్నం కూర రెండు అయిపోతాయి అని చెప్పేసి కూర లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు అన్నం కూడా అయితే పొయ్యి మీద పెట్టేశానండి. రెండు ఉడికిపోయినాయి అనమాట. ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం బెటర్ అండి మా తమ్ముడు. ఇంతకుముందు అంటే చిన్నపిల్లోడు కాబట్టి. ఈ మధ్య హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు నా కోసం చాలా స్నాక్స్, బిస్కెట్స్ ఇవన్నీ తీసుకొని వస్తున్నాడు. ఇంకా వాడు నేను చిన్నపిల్లలప్పుడు చాలా డిస్టెన్స్ ఉండేది కదండి హాస్టల్. ఇంకా నేనేమో హాస్టల్లో ఉండేదాన్ని, వాడేమో ఇంటికాడ ఉండి అమ్మ వాళ్ళతోటి ఇక్కడ స్కూల్కి వెళ్ళేవాడు అనమాట. అది హాలిడేస్కి ఫైవ్ డేస్ టెన్ డేస్ ఇలా ఇచ్చినప్పుడు ఇంటికి వస్తాం కదండి. అప్పుడు కూడా వాళ్ళకి అదే టైంలో హాలిడేస్ ఉండడం వల్ల ఇంటికాడ చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఆ టైంలో ఇంకా ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి అని చెప్పేసి వెళ్ళిపోయేవాడు అనమాట.
అప్పుడు కూడా చాలా తక్కువేనన్నమాట టైం స్పెండ్ చేయడం. ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఎందుకంటే జాబ్ కెరియర్ కోసం వెళ్ళారు కాబట్టి. అయినా ఇప్పుడు ఇంకొంచెం బెనిఫిట్ ఏంటంటే ఫోన్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు మాట్లాడాలనుకున్నా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాము. బిజీగా లేకపోతే వాడు ఫోన్ చేసి మాట్లాడతాడన్నమాట. మా అమ్మ వాళ్ళకంటే కొంచెం ఎక్కువగా నాతోటి మాట్లాడుతూ ఉంటాడండి. ఒకవేళ అమ్మకి నాన్నకి చెప్పలేని విషయాలు కొన్ని ఏమన్నా ఉన్నా కానీ అవి నాతో మాట్లాడుతూ ఉంటాడు. మా అమ్మ వాళ్ళకైతే నలుగురు ఆడపిల్లలే కాబట్టి వాళ్ళకి అన్న కానీ తమ్ముడు కానీ ఎవరు లేరండి. కానీ నేను మొత్తం మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలకి అందరికీ పెద్ద అమ్మకేమో ఒక ఆడపిల్లను ఒక మగపిల్లోడండి. అంటే అన్న అక్క అనమాట నాకు. ఇంకా నా తర్వాత పుట్టిన వాళ్ళందరూ అంటే చిన్నపిల్లలు అనమాట. ఇంకా మొత్తం మగపిల్లలేనండి నలుగురు. నా తర్వాత పుట్టిన వాళ్ళు నలుగురు మగపిల్లలే. మొత్తం అన్న, నలుగురు తమ్ముళ్ళు, మధ్యలో నేను ఒకే ఒక్క ఆడపిల్లని. చెప్పాలంటే నేను చాలా స్పెషల్ అనమాట. మా అమ్మ వాళ్ళకి ఏదైనా మాట్లాడుకోవాలన్నా చెప్పాలన్నా వాళ్ళకి అన్న కానీ తమ్ముడు కానీ లేరు కాబట్టి నాకైతే చెప్పుకోవటానికి చాలామంది ఉన్నారు. ఏ విషయమైనా వాళ్ళతోటి షేర్ చేసుకోవచ్చు. ఒకళ్ళు ఒకళ్ళు అవైలబుల్గా లేకపోయినా ఇంకొకళ్ళు అలా చెప్పుకోవచ్చు అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. నా ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేయలేకపోవచ్చు, ఒకవేళ సాల్వ్ చేయవచ్చు, వాళ్ళతో నేను మాట్లాడవచ్చు, మాట్లాడలేకపోవచ్చు అండి డైలీ. కానీ నాకు అంటూ ఒక మంచి ఫ్యామిలీ ఉంది, చాలామంది ఉన్నారు నాకు తమ్ముళ్ళు అని అని చెప్పేసి చెప్పుకోవడానికి చాలా హ్యాపీ. లైఫ్లో ఎందుకంటే ఇంకా హ్యాపీ ఏముంటుంది. వాళ్ళలాగే నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే ఫ్యామిలీ మెంబర్స్ మా ఫ్యామిలీ, మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా అట్లా నా ఫ్రెండ్స్. ఇంకా మనల్ని ఎంతమంది ప్రేమించే వాళ్ళు ఉంటే ఇంకా అంతకంటే ఏం కావాలండి. ఈసారి మా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళినప్పుడు మీకు కూడా పరిచయం చేస్తాను. వీళ్ళందరితో నేను డైలీ మాట్లాడలేకపోవచ్చండి, దూరంగా ఉన్నా కానీ నా గురించి, నా మంచి గురించి, నేనేం చేస్తే హ్యాపీగా ఉంటాము అంటే లైఫ్లో సెటిల్ అవ్వడానికి కానీ దేనికి ఏ విధంగా అయినా కానీ వాళ్ళు నాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు. వాళ్ళే నాకు చాలా అందమైన ఇంపార్టెంట్, లైఫ్లో చాలా ముఖ్యమైన పార్ట్ అన్నమాట. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, మనం మంచిగా ఉంటే పక్క వాళ్ళు కూడా మనతో అంతే మంచిగా ఉంటారు. చాలా రోజులు అయిందండి మా ఫ్రెండ్స్ని మీట్ అయ్యి, చాలా మిస్ అవుతున్నాను అన్నమాట. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీరు కూడా మా ఫ్యామిలీ అంటే ఎవరో తెలియకపోయినా అంత సపోర్ట్ని ఇస్తున్నారు, చాలా మోటివ్ని ఇస్తున్నారు. సో అందువల్ల మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్సేనండి. Thank you for supporting me. మీరు బాగుండాలి, మేము బాగుండాలండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.